So Raghava first హాఫ్లోనే ఓ కథ పూర్తిగా చెప్పేశావు.
sir, okay sir.
అంటే హీరో లవ్లో ఫెయిల్ అయ్యాడు, ఫ్యామిలీకి దూరం అయ్యాడు, బట్ జీవితం అంటే ప్రేమే కాదని రియలైజ్ అయ్యి ఓ ఎయిమ్తో వెళ్ళి పోలీస్ ఆఫీస్ అవ్వాలని ప్రయత్నం చేశాడు. వెరీ గుడ్, చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. సో రాఘవ, ఇప్పుడు ఏంటి, రామ్ గోపాల్ వర్మ ఒకే సినిమా ఒకే టికెట్ మీద ఐదు సినిమాలు చూపించినట్టు మనం ఒకే టికెట్కి రెండు సినిమాలు చూపిస్తున్నాం మరి. సరే, సెకండ్ హాఫ్ ఏంటి?
ఓపెన్ చేస్తే ఇతను సిన్సియర్ పోలీస్ ఆఫీసర్, సమాజంలో వ్యవస్థలో ఎలాంటి మార్పులు తీసుకొస్తాడంటే.
ఒక్క నిమిషం రాఘవ, పోలీస్ ఆఫీసర్ అనగానే చాలామంది డ్రగ్స్ మీద వెళ్ళి ఒక యాక్షన్ ఎపిసోడు, తర్వాత మొన్న సింగం వచ్చింది కదా, సో లేదా రియల్ ఎస్టేట్ దందాల మీద, లేకపోతే విలనిజం ఇలానా, లేకపోతే ఇతనికి వేరే ఏమేదైనా ఉందా?
అవును సార్, అవును సార్. అదే సార్, సమాజంలో దీన్ని ఎక్కువ స్ట్రీట్ బెగ్గింగ్ దాని గురించి.
ఓ మన స్ట్రీట్ బెగ్గర్స్ మీద అలాంటి బ్యాక్ డ్రాప్ కదా.
అవును సార్, అవును.
నైస్, చెప్పు ఎలా స్టార్ట్ అవుద్ది?
ఇప్పుడు ఆ సీన్ ఓపెన్ చేయగానే.